ఒక్కటే ఏంటంటే ఆంధ్ర రాజకీయాల్లో ఇకపైన ఎవడు ప్రయోగం చేయడు.
హుహు. హ్మ్.
100 మంది 294 అసెంబ్లీ స్థానాలు ఉన్న టైంలో బీసీలకు 100 సీట్లు అన్నటువంటిది ఇచ్చుకొచ్చింది ప్రజారాజ్యం.
హ్మ్. హ్మ్.
ఇంటికి వెళ్ళిపోయాడు
హ్మ్.
చిరంజీవి, పార్టీని మూసేసుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ అట్లాంటి ప్రయోగం భారీగా చేసింది జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఇప్పుడు తన ఇంటికి వెళ్ళిపోయాడు అనుకోండి, ఇక రేపు పొద్దున బీసీ అనే అస్త్రాన్ని ఎంచుకోవడానికి ఎవడూ సాహసించడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎట్లా ఉంటుందంటే మాది బీసీల పార్టీ అని చెప్పుకుంటూ కమ్మ సామాజిక వర్గానికి ఎక్కువ సీట్లు ఇచ్చుకుంటూ, కాపు సామాజిక వర్గానికి ఎక్కువ సీట్లు ఇచ్చుకుంటూ, ఓ రెండో మూడో బీసీలకు ఇచ్చేసేసి అదిగో మేము మీకు తగిన ప్రాధాన్యం ఇచ్చేది మేమే అని చెప్పుకుంటూ ఒక అచ్చెన్నాయుడు, ఒక కేఈ కృష్ణమూర్తి, ఇట్లా కొన్ని కుటుంబాల చేతుల్లో ఎట్లయితే సుదీర్ఘకాలం పాటు బీసీ అంటే కుటుంబాలు వాళ్ళు అంతే తెలుగుదేశం, మిగతా వర్గాలందరికీ ఇచ్చాడు, ఇతను కుటుంబాలతో సంబంధం లేకుండా ఇచ్చాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కనుక jagan ఫెయిల్ అయితే ఇక బీసీ అనేటువంటిది ఒక మొక్కుబడి తంత్రమే అవుతుంది, అంతకుమించి ఏముండదు.
హ్మ్. హ్మ్.
ఇక
హ్మ్. కడప విషయంలో చూసుకుంటే షర్మిల ఎంట్రీ ఇవ్వడం అనేది ఓకే. సర్వేలు చెప్తున్న ప్రకారం ఆమెకు డిపాజిట్లు కూడా రావని, కాకపోతే 12% ఓట్లు అయితే ఆమెకు వచ్చే అవకాశం ఉండదని. టీడీపీ వైసీపీ నుంచా కూటమి నుంచా ఓట్ బ్యాంక్?
ఖచ్చితంగా వైసీపీ నుంచినే వస్తాయి, వైసీపీది చేలుతుంది, కూటమి కూడా చేలుతాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకని వైసీపీ ఓటు అగెనిస్ట్ అయితే ఎవరికి పోవాలా?
హ్మ్.
కూటమికి కదా వెళ్ళాల్సింది.
హ్మ్.
కూటమికి వెళ్ళాల్సిన ఓటు ఆవిడ లాక్కున్నట్టు. ఒక ఆస్పెక్ట్లో చూస్తే వైసీపీ ఓటు, ఇంకొక ఆస్పెక్ట్లో చూస్తే ప్రభుత్వ వ్యతిరేక ఓటు టీడీపీకి వెళ్ళాల్సింది అట్లా.
హ్మ్. హ్మ్.